గూడూరులో ప్రజలు మళ్లీ ఒకసారి సంధ్యా విక్రమ్ కుమార్ వెంటనే నిరూపితం చేశారు. అశేష జనవాహిని మధ్య జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు జనసేన పార్టీలో కర్నూలు జిల్లా అధ్యక్షుడు చింతా సురేష్ బాబు నేతృత్వంలో గౌరవనీయులు రైల్వే కోడూరు ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో చేరారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతంశెట్టి నాగేంద్ర, పాణ్యం నియోజకవర్గ నాయకులు సుబ్బయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రజలకు తీసుకువెళ్లడానికి సంధ్యా విక్రమ్ కుమార్ సిద్ధపడి పార్టీలోకి రావడం హర్షణీయమని ఆయన తెలిపారు. ముఖ్య అతిథిగా ఆరవ శ్రీధర్ మాట్లాడుతూ సంధ్యా విక్రమ్ లాంటి నాయకుడు జనసేనకి రావడం మాకు ఆనందమని, ఖచ్చితంగా ఆయన సేవలకు తగిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. తాతంశెట్టి నాగేంద్ర మాట్లాడుతూ సంధ్యా విక్రమ్ కుమార్ పద్నాలుగు సంవత్సరాలు వైసీపీ పార్టీకి కష్టపడినా ఏ గుర్తింపు ఇవ్వకపోవడం బాధ కలిగించిందని, ఆత్మగౌరవాన్ని చంపుకోలేక గౌరవంగా తప్పుకొని ఒక దమ్మున్న నాయకత్వం వహించే పార్టీలో చేరడం అనేది ఆత్మ సంతృప్తి ఇచ్చిందని ఆయన అన్నారు. సంధ్యా విక్రమ్ కుమార్ తో పాటు వైసీపీ నాయకులు సి బెలగల్, మండలం సీనియర్ జర్నలిస్టు పోలకల్, మల్లెపోగు యువరాజు, ఇస్సాకు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున జనసేన నాయకులు, కార్యకర్తలు సంధ్యా విక్రమ్ కుమార్ కు మద్దతుగా తన అభిమానులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు భారీగా హాజరై సభను విజయవంతం చేశారు.
ఈనాటి మన ఈ విశిష్ట అతిథి, ప్రత్యేకించి అధిష్టానం నువ్వు వెళ్ళు, అక్కడ పార్టీలోకి వెళ్తున్నటువంటి ఆ యువతను మన పార్టీలోకి తీసుకుని రా అని పంపిన మన రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు ఎమ్మెల్యే మీ అందరి తమ్ముడు, మీ బిడ్డ అరవ శ్రీధర్ గారికి, అలాగే ఈనాటి మన హీరో ఈనాటి మన హీరో సంధ్యా త్రివిక్రమ్ గారికి, సంధ్యా విక్రమ్ గారికి మీ అందరి ఆశీస్సులు కావాలి. ఒక నిమిషం సైలెంట్ ఉంటే నేను రెండు నిమిషాలు మాట్లాడి సభను ఉద్దేశించాలని మాట్లాడతా. పవన్ కళ్యాణ్ గారు ఆ పేరు వింటేనే ఒక వైబ్రేషన్, ఆ పేరు వింటేనే ఒక బ్రాండ్. ఎందుకు ఈ రోజు మారుమూల కర్నూలు జిల్లాలో కోడుమూరు దాటుకుని గూడూరుకొచ్చి గూడూరు మున్సిపాలిటీ నడిబొడ్డుని నిలబడి మన సంధ్యా విక్రమ్ గారు పార్టీలోకి వస్తున్నారు అంటే దీని వెనక ఒక చరిత్ర ఉంది. విక్రమ్ గారు యువకుడు, ఉత్సాహవంతుడు, అన్నా నేనున్నాను అని మనకు నెత్తిన ముద్దు ఈపున రుద్దినటువంటి ఒక నాయకుడి చుట్టూ పది పద్నాలుగు సంవత్సరాలు తిరిగి తిరిగాడా లేదా? ఎప్పుడు వెళ్ళినా ఆయన ఇలా కొట్టి కొట్టి వీపును కొట్టి ఈరోజు ప్రజాస్వామ్యంలో పనిచేసే పోరాటం చేసేటటువంటి ఒక యువకుడు నేను నాకు పవన్ కళ్యాణ్ గారి జెండా అజెండా కరెక్ట్ అని చెప్పి అన్నందుకు మళ్ళీ ఒకసారి విక్రమ్ గారికి మేము సగర్వంగా జనసేన పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు కులం లేదు, ప్రాంతం లేదు, కులం, మతం, ప్రాంతం, వర్గం, వర్ణం ఏ భేదం లేనటువంటి భారతదేశంలో ఉన్న ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. మన ఊరికి పరిమితం చేద్దామా, మన జిల్లాకు పరిమితం చేద్దామా, మన రాష్ట్రానికి పరిమితం చేద్దామా అంటే కాదు, మన దేశానికి పరిమితం చేసే ఖండ ఖండాలు దాటి ఆయన ఖ్యాతిని కీర్తిస్తున్నాడు. ఈ రోజు ఒక ఉప ముఖ్యమంత్రి అంటే ఇలా, ఒక మంత్రి అంటే ఇలా ఉండాలి అని చెప్పి ముఖ్యంగా బడుగులు, బలహీన వర్గాలు, మహిళల రక్షణకై నిరంతరం పోరాడేటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సామాన్యుడు, మీలో ఒకడు, మీ అన్న. అటువంటి సామాన్యమైనటువంటి సామాన్యుడిగా ఎదిగి ఈరోజు మేరునగ పర్వతంగా రాష్ట్ర డిప్యూటీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన మినిమంతైనా ఇరవై నాలుగు గంటలు ప్రతి నిమిషం నా ప్రజల క్షేమమే నా సంక్షేమం, నా ధ్యేయం అని చెప్పి పాటుపడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి ప్రేమ అభిమానాలను ఈ గూడూరు నుంచి మోసుకెళ్తున్నాం. ఇక్కడున్న ప్రతి మహిళ, ప్రతి యువకుడు, ప్రతి నాయకుడికి మీరిచ్చిన మీ స్వాగతాన్ని, మీరు పలికినటువంటి అభిమానాన్ని అధ్యక్షుల వారికి చేర్చి మీరైతే మీ అందరి తరపున ఇక్కడ ఈ సంధ్యా విక్రమ్ గారిని జనసేన పార్టీలోకి తీసుకొచ్చారు. మేము ఈరోజు వేదిక మీద నుంచి చెప్తున్నాం, ఆయనకు పార్టీలో కూడా ఒక సముచిత స్థానం కల్పిస్తామని జిల్లా అధ్యక్షుల ముందు మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇంకా టైం లేదు, చాలా లేట్ అయింది. అయినా చివరిగా ఒక మాట చెప్తున్నాం. గత ప్రభుత్వం అన్ని మాటలు చెప్పింది, ఎక్కడ ఒక రోడ్డు వేయలేదు, ఒక పని చేయలేదు, ఒక పెన్షన్ చేయలేదు. వచ్చిన ఆరు నెలలకే మీరేం చేశారు అని అడుగుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో పదకొండు వేల ఏడు వందల నలభై రెండు రోడ్డులు ఒక్క పిఆర్ పంచాయతీరాజ్ శాఖలోనే వచ్చిన ఆరు నెలలకే పూర్తి చేసినటువంటి మగాడు, మనగాడు, మహనీయుడు మేరునగ వీరుడు పవన్ కళ్యాణ్ గారు. ఇలా ఒకటా రెండా, రేపు పొద్దున్నే మీ అందరి సంక్షేమం కోసం అనునిత్యం పాటుపడేటటువంటి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి ఆశీస్సులు, ఆదరాభిమానాలు ఎప్పుడూ ఇలాగే ఉండాలని మరో ముందుగా వేదికల గురించిన పెద్దలు, అన్నా, నేను ప్రజల సాక్షిగా ప్రజల మధ్య మా కోర్టు నియోజకవర్గ ప్రజల మధ్య చేయడానికి అవకాశం కల్పించాలన్నప్పుడు ఖచ్చితంగా విక్రమ్ అదేవిధంగా కొనసాగిద్దామని చెప్పి నన్ను గుండెలో పెట్టుకుని అభిమానించి మా జిల్లా అధ్యక్షుడు, జనసేన పార్టీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు చింతా సురేష్ బాబు గారికి, అదేవిధంగా వేరే అవసరం కూడా కూడుకొని కొన్ని వందల కిలోమీటర్లు దాటి జనసేన పార్టీలో చేరే విక్రమ్ని మనం ఖచ్చితంగా ఆశీర్వదించాలని చెప్పి కేంద్ర పార్టీ కార్యాలయం ఆదేశానుసారం జిల్లా అధ్యక్షుడు చింతా సురేష్ గారి కోరిక మేరకు ఇక్కడికి వచ్చి మన మధ్య నిలబడిన మన శ్రీధరన్నకు ప్రభుత్వ వైపు రంగ కోరుకో ఎమ్మెల్యే శ్రీధరన్నకు మనమంతా ఖచ్చితంగా గట్టిగా చప్పట్లు కొట్టి ఆయనకు మనమంతా మన మద్దతు తెలియజేద్దామని చెప్పేది ఏమి లేదు. కొత్తగా కొన్ని విషయాలు మాత్రమే ఈ నియోజకవర్గ ప్రజలకు, గోడూరు పట్టణ ప్రజలకు ఇక్కడికి ప్రేమించి అభిమానించి వండగా ఉండే ప్రతి తమ్ముడికి చెప్పాల్సిన కొన్ని మాటలు నేను మళ్ళా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘకాలం ఒక పార్టీతో అసోసియేట్ అయినాం. పద్నాలుగేళ్ల సుదీర్ఘకాలం ఆ పార్టీ జెండాను మోసినాం. కష్టాలు అనుభవించినాం, నష్టాలు అనుభవించినాం, బాధలు అనుభవించినాం. పది సంవత్సరాలు అధికార పక్షం లేకపోయినా ప్రతిపక్షంలో ఆ పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం. రాజశేఖర రెడ్డి పథకాలను నీళ్లు కారుస్తున్నారని, ముఖ్యమంత్రులు మారిపోతున్నారని అనేక విధాలుగా ఒక పార్టీ అధ్యక్షుడికి మనం ఆసరగా నిలబడినాం. మళ్ళీ అధికారం వచ్చింది. అప్పుడు కూడా స్థానిక ఎమ్మెల్యే కోట్ల రూపాయలు సంపాదించుకొని పక్కన పార్టీలు పెడితే పల్లెల్లో పల్లెటూరు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పథకాలను, జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను చెప్తూ వచ్చినాం. ఆఖరికి అన్ని రకాలుగా మనం నీళ్ళు వేసి, మనము ఎసురు బట్టి, మనం అన్నం వండి ఆ అన్నం తినే సమయానికి కన్నులు కొట్టి కడుపు కాడ నోటి కాడ అన్నాన్ని తీసిన పరిస్థితుల్లో కృంగిపోయినాం, వేసాగిపోయినాం, విసిగిపోయినాం, కుటుంబం కుటుంబం కన్నీరుతో మునిగిపోయినాం.
ఆ రోజు అనుకున్నా ఎక్కడికి పోతున్నాం, ఏ దారికి పోతున్నాం, ఏ విధంగా పోతున్నాం అని చెప్పి ఈ రోజు కూడా గుండెలో రగిలిపోయే బాధ, గుండెల్లో గుండె చాటులా బంధించిన పరిస్థితులు అయినా కూడా మొన్న ఆర్థికంగా నష్టపోయినా, సమయాన్ని నష్టపోయినా, వయసుని నష్టపోయినా ఈ కోర్లు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలన్న ఒక సంకల్పంతో ఈ కోర్లు నియోజకవర్గ ప్రజల గుండెల్లో శాశ్వతమైన ఒక స్థానాన్ని సంపాదించాలన్నది ఒక ఉద్దేశంతో, సంకల్పంతో ఈ రోజు కూడా అన్ని కోల్పోయిన విక్రమ్ మొండిగా మీకు తోడుగా నిలబడుతున్నారు. మీ కార్యంలో కానీ, కార్యంలో కానీ, కష్టంలో కానీ, నష్టంలో కానీ విక్రమ్ అర్ధరాత్రి కూడా మీకు తోడుగా నిలబడే కార్యక్రమం చేస్తామంటే ఇక్కడ విక్రమ్ పదవులను, విధానాలను, హోదాలను ఆశించి కాదు, కేవలం నేను చచ్చిన తర్వాత నా వెనుక నేను ఎంచుకున్న రాజకీయ రంగానికి కొన్ని వేల మంది ప్రజలన్న ఉద్దేశంతో విక్రమ్ ఈ రంగాన్ని ఎంచుకొని కష్టపడుతున్నాడు. ఇన్ని రోజులు నలిగిన నాకు, ఇన్ని రోజులు కుంగిపోయిన నాకు ఆలోచించిన, ఏం చేద్దామని ఆలోచించిన, వేదిక మార్చాలని నాకు ఆలోచించిన, ఒక దమ్మున్న నాయకత్వాన్ని పట్టుకోవాలి, ఒక దమ్మున్న జెండాలు పట్టుకోవాలి, ఒక ఆత్మగౌరవం కాపాడే పార్టీలోకి వెళ్ళాలని ఆలోచించినప్పుడు నా కళ్ళెదురుగా కనపడిన ఆప్షన్ పది సంవత్సరాలు పోరాడి ఒంటరి చేసిన విధానంలో పోరాడి అన్ని రకాలుగా సమాజం పట్ల అవగాహనతో సమాజానికి మంచి చేయాలని, సమాజంలో ఒక మంచి స్థానాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీర్చిదిద్దాలని ఉద్దేశంతో ఆ నాయకుడు కష్టమైన నష్టమైన యుద్ధం చేసి, పోరాటం చేసి ఈ రోజు అదే జనసేన పార్టీ జెండాను రెపరెపలాడించే నాయకత్వాన్ని, ఆ నాయకత్వాన్ని భుజాన పోయాలని దిగడైనాం. ఆ నాయకుడిని భుజాన పోవాలని చెప్పి తీసుకెళ్ళాం. ఎందుకంటే ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకుని చర్చ కంటే తమ్ముడు ధైర్యం నిజాయితీ గల నాయకత్వాన్ని చేస్తే దాని శిక్ష శిక్ష అని చెప్పి నాయకత్వాన్ని ఎంచుకున్నామని ఖచ్చితంగా ఈ వేదిక విక్రమ్కి ఒక మంచి బాటను చూపిస్తామని నమ్ముతున్నాను. నాతో పాటు మంచి మీ అందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపిస్తామని నమ్ముతున్నా. కంపల్సరీగా ఈ వేదిక ద్వారా మీ అందరికీ ఆత్మీయులకు కానీ, జనసేన పార్టీకి కష్టపడే ప్రతి కార్యకర్తలకు కానీ, రాబోయే రోజుల్లో కోడుమూరులో ప్రతి ఊరు జనసేన పార్టీ జెండా రెపరెపలాడాలని, జనసేన పార్టీని మోసే ప్రతి జన సైనికుడు ప్రతి జన సైనికుడు సైనికుడు గర్వంగా తలెత్తుకునే విధంగా, ఎత్తుకొని తిరిగే విధంగా అడుగులు ముందుకు పెడతాయని మీరందరం మనమందరం జనసేన పార్టీ విధి విధానాలను బలపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను బలపరుస్తూ, కూటమి ప్రభుత్వం చేసిన మంచిని, కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరిస్తూ, ఆ ప్రభుత్వ విధానంలో
జనసేన పార్టీని భాగస్వామ్యం చేస్తూ ఖచ్చితంగా ముందరకు పోదామని చెప్పి ఉదయం కుటుంబ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ మన ఆత్మగౌరవాన్ని కాపాడుకునే విధంగా ఈ పార్టీలో ముందరకు నడుద్దామని, విక్రమ్కి తోడుగా ఉండి మీకు, విక్రమ్కి నీడుగా ఉండి మీకు, విక్రమ్కి అహర్నిశలు వెన్నుకు నచ్చే మీకు నిజంగా ఏ విషయాన్ని నిర్ణయాన్ని తీర్చుకోలేనని చెప్పి చాలా మంది ఈ కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయాలని చూస్తున్నారు, చాలా మంది ఈ కార్యక్రమాన్ని చెడగొట్టాలని చూస్తున్నారు. అయినా కూడా మేము మనకు ఉండేది కంటే పైన దేవుని కదా ముందర నేనని చెప్పి మీ ప్రేమ ఎంతవరకు నడుపుకోవడము, మీ ప్రేమ నాకు ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి ఎవరు ఏం చేసినా ఎవరు ఏం చేసుకున్నా విక్రమ్ భయపడే సీన్ లేదని చెప్పి ఖచ్చితంగా ప్రజా సేవకు నా జీవితాన్ని అంకితం చేస్తూ అంకితం చేస్తూ ఈ దారిలో నిజంగా తోడుగా నీడుగా నిలబడమని విక్రమ్ చేసుకునే నిర్ణయం మళ్ళొకసారి చెప్తున్నా. విక్రమ్ వైసీపీలో పదవులు అందించలేదు, విక్రమ్ వైసీపీ డబ్బులు పంప వైసీపీ డబ్బు సంపాదించలేదు, విక్రమ్ వైసీపీని అడ్డం పెట్టుకొని కోట్ల రూపాయలు ఇన్కమ్ చేసుకోలేదు, విక్రమ్ వైసీపీలో నష్టపోయినాడు, విక్రమ్ వైసీపీలో డబ్బులు కోల్పోయినాడు, విక్రమ్ వైసీపీలో సన్యాన్ని కోల్పోయినాడు, విక్రమ్ సంతోషాన్ని కోల్పోయినాడు. కాబట్టి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సింది ఏమంటే ఈ రోజు ఆత్మగౌరవం కాపాడుకునే విధంగా నూతనమైన అడుగులు విక్రమ్ వేశాడని, ఆ అడుగులో మీరందరూ కూడా పాలుభాగస్తులు అవుతారని, అందుకే మీ ప్రేమకు మీ ఆప్యాయతకు నేను రావడానికి ఎందుకంటే సమయం లేదు. సార్ దూర ద్వారా బోర్డు గారికి సార్కి మనం అవకాశం ఇవ్వాలి. సార్ మాటలు ఖచ్చితంగా మన నియోజకవర్గంలో వినిపించాలి. పవన్ కళ్యాణ్ గారు చేసిన మంచి ప్రతి ప్రజల హృదయాల్లో, ప్రతి ప్రజల హృదయంలో, ప్రతి ఇంటికి తగ్గ విధంగా మనం కష్టం చేసుకునే దారిలో సార్ మాటలు కూడా మనకు ఎంతో ఉపయోగపడతాయని చెప్పి మనమంతా ఇప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, పవన్ కళ్యాణ్ గారు చేసే మంచిని, ఆయన ప్రభుత్వంలో అవలంబిస్తున్న తీరుని మనమంతా మన గ్రామాలకు మన ఇంటికి తీర్చే విధంగా మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. కష్టపడమని పార్టీ విధి విధానాలు ముఖ్యంగా, పార్టీ విధి విధానాలు ముఖ్యంగా, పార్టీ విధి విధానాలకు లోబడుతూ మనమంతా ఖచ్చితంగా పనిచేసి ఖచ్చితంగా మన ఆత్మగౌరవం కాపాడుకునే విధంగా పోదామని ఈ వేదిక ద్వారా మీ అందరికీ మళ్ళీ ఒకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చేస్తూ.
ఈ కోడుమూరు నియోజకవర్గంలో గూడూరు అనే మున్సిపాలిటీలో ఈ ఒక అవకాశం కల్పించినందుకు రాష్ట్ర అధ్యక్షులు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారికి నేను శిరస్సు వంచి గౌరవం ప్రదానం చేస్తున్నాను. అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సురేషన్ గారికి, రాష్ట్ర అధికార ప్రతినిధి కాకంశెట్టి మహేంద్ర గారికి, అదేవిధంగా ఈరోజు మా నాయకుడు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు నాకు ఈ అవకాశం కల్పించి విక్రమాన్ని పార్టీలో జాయిన్ చేయించే అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ఆయనకి నేను విక్రమన్న పది పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏదైతే మీరు ఆ అన్న వెనక నడిచారో ఈ మిగతా రాబోయే రోజుల్లో కూడా అదేవిధంగా విక్రమన్న అంటే మీ తమ్ముడులా భావించి ఎప్పుడు మీ సపోర్ట్ ఆ అన్న కావాలని నేను ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను ఒక ఎస్సీ నియోజకవర్గం, అదేవిధంగా రాష్ట్రంలోనే అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యే అయ్యే అవకాశం ఇచ్చిన మా నాయకుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి నేను ఎప్పుడు మర్చిపోలేను. నా జీవితాంతం మనకి రుణపడి ఉంటానని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా జనసేన పార్టీ రైల్వే కోడూరులో ఫస్ట్ టైం గెలవడం జరిగింది. గెలిచిన గత నాలుగు నెలల్లోనే నాకు ప్రభుత్వ వ్యక్తిగా మన జనసేన పార్టీ కల్పించినందుకు మరోమారు నేను ఆయనకు పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఇదే మీ అభిమానం చూశాను నేను కోడుమూరు నియోజకవర్గంలో గూడూరు మున్సిపాలిటీలో స్టార్టింగ్ నుంచి మన ఈ గూడూరు నడుపుడు వరకు ప్రతి ఒక్కరూ మీ అభిమానం చూపించారు. అవి మీరు చల్లింది పూలు కాదు, మీరు చల్లింది మీరు చల్లింది ఆశీర్వాదాలు, విక్రమన్న ఆశీర్వాదాలు. మీకు ఏదైతే నమ్మకం ఉందో విక్రమన్న అంటే మాకు పని చేస్తాడు, అదే నమ్మకంతో మీరు జనసేన పార్టీలో చేరడం మాకెంతో గర్వకారణం ఉంది. ఎందుకంటే జనసేన పార్టీ అంటే పార్టీ కాదు, ఒక నమ్మకం. ఆ నమ్మకాన్ని మీ విక్రమన్న ఈ గూడూరు మున్సిపాలిటీ నుంచి మీకు ఏ కష్టం వచ్చినా నేనున్నానని ఇందులో ఎలాగైతే చెప్పారో అదేవిధంగా ఇప్పుడు కూడా మీకు మీకోసమే ఆ ఈయన జనసేన పార్టీలోకి రావడం జరిగింది. ఎందుకంటే జనసేన పార్టీ అంటేనే నమ్మకం, జనసేన పార్టీ కావడానికి వెళ్తేనే పని జరుగుతుందని నమ్మకం. నేను చెప్తున్నాను, మీ విక్రమన్ అంటే నేనంటే విక్రమునికి ఏం చెప్పాలో నాకు చెప్పొచ్చు, అదేవిధంగా విక్రమం నాకు చెప్తారు. మీకు ఏ సమస్య ఉన్నా విక్రమన్న నేను నా కోడు కోడూరు కాన్స్టిట్యున్సీ కాదు నాది, ఆ కాన్స్టిట్యున్సీ అయినా సరే నేను ఇక్కడికి వచ్చి మీ ప్రాబ్లం తెలుసుకొని మీకు ఎలా దగ్గర ఉన్న విక్రమం దగ్గర నుంచి నేను పని చేస్తాను అని చెప్పేసి మీ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జిల్లా నాయకుడు సురేష్ గారు, ఆయన నాయకత్వంలో సురేష్ అన్న గారి, విక్రమణ గారి ఈ నమ్మకాన్ని మీ యొక్క అందరూ విక్రమంతో సురేష్ గారితో మీ నమ్మకాన్ని మీ అడుగుదారులందరినీ మీ వెనక సపోర్ట్ చేసి మీరందరూ తోడుంటారని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇంకొకసారి చివరి మాట టైం లేదు, మీ అందరూ మీ అంత అంత అభిమానం చూసినందుకు ప్రతి ఒక్కరు నా పేరు నా శిరస్సు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.